తెలంగాణ రైతు బంధు, రైతు బంధుతో పాటు రైతు బీమా పథకాన్ని తెచ్చినాం. చాలా అప్రిషియేషన్ వస్తూ ఉంది. ఒక లక్ష పైకి కుటుంబాలు, ఒక లక్షకు పైబడిన కుటుంబాలకు దినవారం వెళ్ళక ముందే పది రోజుల్లోపే ఐదు లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి చేరుకున్నాయి. మేము చాలా సిస్టమేటిక్గా చేశాం. అందువల్ల అది క్రమం తప్పకుండా రైతులకు లక్ష పైబడి దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల పైబడి మన రైతాంగానికి ఎవరైతే రైతు చనిపోయినాడో వాళ్ళకి రావడం జరిగింది. నేను రాష్ట్రంలో పర్యటించే సందర్భంలో కానీ, మా యొక్క మంత్రివర్గ సభ్యులు సహచరులు సంద పర్యటించే సందర్భంలో కానీ చాలామంది మా దృష్టికి తెచ్చినారు. సార్, మీరు రైతులకు తెచ్చినారు, మాకేం కన్నీరు లేదు, కానీ మేము రైతు కూలీలో ఉన్నాం, తర్వాత ఎన్ఆర్ఈజీఎస్లో పనిచేసే కూలీలో ఉన్నాం, ఇతరులను కూడా చాలామంది ఉన్నామని చెప్పినారు. కొన్ని ఆలోచించి కొన్ని క్యాబినెట్ నిర్ణయాలలో చేనేత కార్మికులకు బీమా తెచ్చినాం, కొన్ని ప్రమాద వశాత్తు ఉంటే గీత కార్మికుల బీమా తెచ్చినాం, ఇవన్నీ కూడా చేసినాం. చేసినా కూడా ఇంకా కొంతమంది కొంత ఆశపడతా ఉన్నారు. కాబట్టి ఓ కొత్త స్కీమ్ తేవాలని చెప్పి నిర్ణయించినాం. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక కోటి పది లక్షల కుటుంబాలు సుమారుగా ఉంటాయని అంచనా. రాష్ట్రం ఏర్పడిన నాడు కుటుంబాల సంఖ్య ఒక కోటి మూడు లక్షలుగా మన నిర్ధారణ ఉంది. ఆ తదనంతరం ఈ మధ్యకాలంలో ఇంకో ఆరేడు లక్షల కుటుంబాలు పెరిగినా దాదాపు కోటి పది లక్షల కుటుంబాలు ఉంటాయి. ఈ కోటి పది లక్షల కుటుంబాలలో తొంభై మూడు లక్షల పైచిలకు రేషన్ కార్డులు మనం ఇచ్చున్నాం. బీపీఎల్ కార్డులు, అంటే బిలో పావర్టీ లైన్ రేషన్ కార్డులు మనం ఇచ్చున్నాం, తెల్ల కార్డులు. వాళ్ళందరూ కూడా బీపీఎల్ కింద పరిగణించబడతా ఉన్నారు. ఆరోగ్యశ్రీకి కావచ్చు, మరో దానికి కావచ్చు, మరో దానికి కావచ్చు, దాన్ని మనం క్రైటీరియా తీసుకుంటా ఉన్నాం. ఇక వీరికి వారికి అనకుండా ఎవరైతే అర్హులైనటువంటి బీపీఎల్ అంటే తెల్ల కార్డు కలిగి ఉన్నటువంటి పేద కుటుంబాలు తొంభై మూడు లక్షల కుటుంబాలుగా ఉన్నాయి. దాదాపు నైంటీ పర్సెంట్ పై పైచీలకు కుటుంబాలు ఉన్నాయి. ప్రభుత్వం తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం ఏంటంటే, మేము రేపు గెలిచిన తెల్లారి నుంచే ఈ వచ్చే బడ్జెట్ సంవత్సరంలోనే మార్చి తర్వాత వందకు వంద శాతం ప్రభుత్వం ప్రీమియమే చెల్లించి, ప్రీమియం ప్రభుత్వమే చెల్లించి రైతు బీమా తరహాలో ఈ కుటుంబాలన్నిటికీ కూడా కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి ధీమా అనే పద్ధతిలో బీమా సదుపాయాన్ని కల్పించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి తగినటువంటి బడ్జెట్ కూడా ఎంత అవుద్దనేది అఫోర్డబుల్ నాన్ అఫోర్డబుల్ అని లెక్కలు తీయించినాం, ఆర్థిక నిపుణులతో మాట్లాడినాం. అంటే రాబోయే రోజులలో ఈ వృత్తి ఆ వృత్తి అనకుండా, ఈ కులం ఆ కులం అనకుండా బీపీఎల్ కార్డు హోల్డర్స్ అందరికీ కూడా ఇది ఒక్కొక్కరికి అయ్యే ఖర్చు మేము మాట్లాడినాం. ఈ బీమా కూడా ఏదో ఆల్తు ఫాల్తు కంపెనీలు కాదు, ఎల్ఐసి ద్వారానే చేయించాలని చెప్పి నిర్ణయించుకున్నాం.
దీని ద్వారా రెండు లాభాలు చేకూరుతాయి. ఒకటి, కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి ధీమా, ఈ స్కీమ్ పేరు ఆ విధంగా ఉంటుంది. ఈ తొంభై మూడు లక్షల కుటుంబాలకు దాదాపు నైంటీ పర్సెంట్ ఫ్యామిలీస్కి మన రాష్ట్రంలో బీమా సౌకర్యం వస్తుంది. ఈచ్ బీమా కోసం అంటే ఈచ్ కుటుంబానికి ఈ బీమా కోసం సుమారు మూడు వేల ఆరు వందల నుంచి నాలుగు వేల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అయినా ప్రభుత్వం వెనకాడకుండా దీన్ని తీసుకోవాలని చెప్పి పార్టీ పాలసీ, ప్రభుత్వం అయితే పార్టీ మీకు డౌట్ ఉందా? గవర్నమెంట్ వస్తేనే కదా మీరు చేసేది, కాబట్టి గవర్నమెంట్ గ్యారంటీగా వస్తుంది. అందులో we have no out of doubt. వారికి ఐదు లక్షల రూపాయలు వచ్చే విధంగా, ఇది యాక్సిడెంట్ కాదు, ఇప్పుడు రైతు బీమా తరహాలోనే ఉంటుంది. Even if it is a natural death also, death అంటేనే ఆటోమేటిక్గా పది రోజుల్లోపు వాళ్ళ ఇంటికి ఐదు లక్షల రూపాయలు చేరిపోతాయి. ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళ మొత్తం వివరాలు సేకరించి ఎల్ఐకి సమర్పించి కొన్ని నెలల టైం పడుతుంది. మీ అందరికీ తెలుసా విషయం అండ్ ఇంటిగ్రిటీస్. డెఫినెట్గా ప్రభుత్వం వచ్చిన తెల్లారి నుంచి ఒక నాలుగైదు మాసాల లోపు ఈ పని అంతా కూడా ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం. అంటే జూన్ ఆ ప్రాంతం నుంచి ఇది ఇంప్లిమెంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఇది మంచి పాపులర్ స్కీమ్, ఇది ప్రజలందరికీ కూడా సంతోషం కలిగించేది కాబట్టి అన్ని కుటుంబాలకు ఒక రక్షణ కవచం ఉంటుంది. కాబట్టి ఎల్ఐసి లాంటి సంస్థ ద్వారా అయితే పూర్తి ఇది కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి ధీమా అనే పద్ధతిలో దీంతో పాటు రాష్ట్రంలో ఇంకో స్కీమ్ కూడా తీసుకురావాలని చెప్పి ఆలోచన చేసినాం. ఎందుకంటే మూడు కోట్ల పైచీలకు టన్నుల ధాన్యాన్ని పండించే తెలంగాణ ఇలా ఆకలి పోయింది. తెలంగాణలో ఆకలి లేదు. మనం హాస్టళ్లలో పిల్లలకు సన్నబియ్యం పెట్టుకుంటా ఉన్నాం. అంగన్వాడీ వాళ్ళకు కూడా ఇటీవల కాలంలోనే సన్నబియ్యం ప్రారంభం చేసినాం. ఇంత అన్నపూర్ణలాగా తయారైన రాష్ట్రం, ఇంత పంటలు పండిస్తున్నటువంటి శ్రమజీవులున్నటువంటి రాష్ట్రం, మరి రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి కూడా సన్నబియ్యం ఎందుకు ఇవ్వకూడదు అని ఆలోచన చేసినాం. దీనికి కూడా కొంత ఖర్చు అవుతుంది. దీనికి ప్రతి రేషన్ కార్డు హోల్డర్కు సన్నబియ్యం వేయాలని చెప్పి నిర్ణయం చేసినాం. వచ్చే ఏప్రిల్ మే నుంచి మొత్తం అన్ని కుటుంబాలకు కూడా మొత్తం రేషన్ కార్డు ఎంతమందికి అయితే ఉందో అంతమందికి ఇక దొడ్డు బియ్యం బాధ ఉండదు. టోటల్గా ఈ స్కీమ్ పేరు అన్నపూర్ణ అని పెడతా ఉన్నాం. తెలంగాణ అన్నపూర్ణ పథకం కింద ప్రతి ఇంటికి కూడా సన్న బియ్యమే సప్లై చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఈ పార్టీ మేని manifesto manifesto ద్వారా ప్రకటిస్తూ ఉన్నాం. గవర్నమెంట్ రాగానే ఇమీడియట్ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామని మనవి చేస్తూ ఉన్నాను.